ఓం శాంతి. 6/8/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు వికర్మలు చేయడం మానేయండి, పాపపు పనులు చేయడం. ఎందుకంటే మీరిప్పుడు వికర్మాజీత్ శకమును ప్రారంభించాలి. ప్రశ్న: బ్రాహ్మణ పిల్లలైన మీరు ప్రతి ఒక్కరూ ఏ విషయంలో తండ్రిని తప్పకుండా అనుసరించాలి? జవాబు: ఎలాగైతే తండ్రి స్వయం టీచర్గా అయ్యి మిమ్ములను చదివిస్తున్నారు, అలాగే మీరు ప్రతి ఒక్కరూ తండ్రి సమానంగా టీచర్గా అవ్వాలి. మీరు చదువుకున్న దానిని ఇతరులకు చదివించాలి. టీచర్ పిల్లలైనా మీరు కూడా టీచర్లే. సద్గురువు పిల్లలైనా మీరు కూడా సద్గురువులే. మీరు సత్యఖండమును స్థాపన చేయాలి. మీరు సత్యమైన నావలో ఉన్నారు. మీ నావ చలిస్తుంది కానీ మునగదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి వచ్చి కూర్చొని పిల్లలతో ఆత్మిక సంభాషణ చేస్తున్నారు. ఆత్మలను ప్రశ్నిస్తారు. ఎందుకంటే ఇది నూతన జ్ఞానం కదా. ఇది మానవుల నుండి దేవతలుగయ్యే నూతన జ్ఞానము లేక చదువు. ఈ చదువును మీకు ఎవరు చదివిస్తున్నారు? ఆత్మిక తండ్రి. పిల్లలైన మీకు బ్రహ్మ ద్వారా చదివిస్తూ ఉన్నారు. దీనిని మర్చిపోరాదు. వారు తండ్రి చదివిస్తున్నారు కనుక టీచర్ కూడా అయ్యారు. మనము కొత్త ప్రపంచం కొరకు చదువుతున్నాము అని మీకు తెలుసు. ప్రతి విషయంలో నిశ్చయం ఉండాలి. క్రొత్త ప్రపంచం కొరకు చదివించేవారు ఒక్క తండ్రి మాత్రమే. ముఖ్యమైన విషయం తండ్రిని గురించే. మనకు తండ్రి బ్రహ్మ ద్వారా ఈ శిక్షణనిస్తున్నారు. ఎవరో ఒకరి ద్వారా ఇస్తారు కదా. భగవంతుడు బ్రహ్మ ద్వారా రాజయోగమును నేర్పిస్తారు అని గాయనం కూడా ఉంది. బ్రహ్మ ద్వారా ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేస్తారు. ఆ దేవీ దేవత ధర్మం ఇప్పుడు లేదు. ఇప్పుడు ఇది కలియుగం కావున స్వర్గ స్థాపన జరుగుతూ ఉంది అని రుజువవుతుంది. స్వర్గంలో కేవలం దేవీ దేవత ధర్మం వారు ఉంటారు. మిగిలిన ధర్మాల వారు ఎవరు ఉండరు, అనగా వినాశనం అవుతారు. ఎందుకంటే సత్యుగంలో మరే ఇతర ధర్మం లేనే లేదు. ఈ విషయాలు పిల్లలైనా మీ బుద్ధిలో ఉన్నాయి. ఇప్పుడైతే అనేక ధర్మాలు ఉన్నాయి. మళ్ళీ తండ్రి ఇప్పుడు మనలను మనుషుల నుండి దేవతలుగా చేస్తారు. ఎందుకంటే ఇది సంగమ యుగం. ఇది అర్థం చేయించేందుకు చాలా సహజమైన విషయం. బ్రహ్మ ద్వారా స్థాపన అని త్రిమూర్తి చిత్రంలో కూడా చూపిస్తారు. దేనిని స్థాపిస్తారు? స్థాపన చేసేది క్రొత్త ప్రపంచమునే. పాతది స్థాపన చెయ్యరు.
కొత్త ప్రపంచంలో దైవీ గుణాలు కలిగిన దేవతలే ఉంటారు అని పిల్లలకు నిశ్చయం ఉంది. కావున ఇప్పుడు మనం కూడా గృహస్థ వ్యవహారంలో ఉంటూ దైవీ గుణాలను ధారణ చేయాలి. మొట్టమొదట కామ వికారంపై విజయం పొంది నిర్వికారులుగా అవ్వాలి. నిన్నటి వరకు ఈ దేవీ దేవతల ముందుకు వెళ్ళి మీరు సంపూర్ణ నిర్వికారులు, మేము వికారులము అని చెప్తూ వచ్చారు కదా. స్వయాన్ని వికారులుగా ఫీల్ చేసేవారు, ఎందుకంటే వికారాలలోకి వెళ్ళేవారు. ఇప్పుడు మీరు కూడా ఇటువంటి నిర్వికారులుగా అవ్వాలి అని దైవీ గుణాలు ధారణ చేయాలి అని తండ్రి చెప్తున్నారు. కామ క్రోధాది వికారాలు ఏవైనా ఉంటే వాటిని దైవీ గుణాలు అని అనరు. వికారాలలోకి వెళ్ళడం, క్రోధం చేసుకోవడం అసురీ గుణాలు. దేవతలలో లోభమేమైనా ఉంటుందా? అక్కడ పంచ వికారాలు ఉండవు. ఇది రావణ ప్రపంచం. త్రేతా మరియు ద్వాపర యుగాల సంగమ సమయంలో రావణుడు జన్మిస్తాడు. అంటే వికారాలు. ఈ పాత ప్రపంచానికి మరియు క్రొత్త ప్రపంచానికి ఎలాగైతే సంగమం ఉందో అలా అక్కడ కూడా సంగమం ఉంటుంది. రావణ రాజ్యంలో ఇప్పుడు చాలా దుఃఖము, రోగాలు ఉన్నాయి. దీనిని రావణ రాజ్యం అని అంటారు. రావణుడిని ప్రతి సంవత్సరము తగులబెడతారు. వామ మార్గంలోకి వెళ్ళడం ద్వారా వికారులుగా అవుతారు. మీరిప్పుడు నిర్వికారులుగా అవ్వాలి. దైవీ గుణాలు ఇక్కడే ధారణ చేయాలి. ఎవరు ఎటువంటి కర్మలు చేస్తారో అటువంటి ఫలితమునే పొందుతారు. పిల్లల ద్వారా ఇప్పుడు ఏ వికర్మలు జరగరాదు. ఒకరు రాజా వికర్మజీత్, మరొకరు రాజా విక్రముడు, వికర్ముడు, పాపం చేసినటువంటి వారు. ఇది విక్రమ శకం అనగా రావణుడి వికారాల శకం. ఇది ఎవ్వరూ అర్థం చేసుకోరు. కల్ప ఆయువు కూడా ఎవ్వరికీ తెలియదు. వాస్తవంగా దేవతలు వికర్మాజీతులుగా ఉంటారు. 5000 సంవత్సరాలలో 2500 సంవత్సరాలు రాజా విక్రమునివి, 2500 సంవత్సరాలు రాజా వికర్మాజీతునివి. సగం విక్రమునిది. వారు భలే అంటారు కానీ అర్థం ఏమీ తెలియదు. విక్రమాదిత్య మహారాజు అంటూ ఉంటారు కదా. వికర్మాజీత్ శకం మొదటి సంవత్సరం నుండి ప్రారంభమవుతుంది. మళ్ళీ 2500 సంవత్సరాల తర్వాత విక్రమ శకం, వికర్మలు చేసే శకం, పాపం చేసేటటువంటి శకం ప్రారంభమవుతుంది అని మీరు చెప్తారు. ఇప్పుడు విక్రమ శకం పూర్తి అయిన తర్వాత మీరు మళ్ళీ వికర్మాజీతులైన మహారాజా మహారాణిగా తయారవుతున్నారు. అలా తయారైనప్పుడు వికర్మాజీతు శకం ప్రారంభమవుతుంది.
ఇవన్నీ మీకు మాత్రమే తెలుసు. బ్రహ్మను ఎందుకు కూర్చోబెట్టారు అని మిమ్మల్ని అడుగుతారు. అరే, వీటిని గురించి మీకేం అవసరం? మమ్మలను చదివించేవారు ఈ బ్రహ్మ కాదు, మేము శివబాబా ద్వారా చదువుకుంటున్నాము. ఇతడు కూడా వారి ద్వారానే చదువుకుంటాడు. చదివించేవారు జ్ఞాన సాగరులు, వారు విచిత్రులు. వారికి చిత్రం అనగా శరీరం లేదు, విచిత్రంగా ఉన్నారు. వారిని నిరాకారుడని అంటారు. నిరాకారాత్మలన్నీ అక్కడ ఉంటాయి. మళ్ళీ ఇక్కడికి వచ్చి సాకారులుగా అవుతాయి. పరంపిత పరమాత్మనైతే అందరూ స్మృతి చేస్తారు. వారు ఆత్మలందరికీ తండ్రి. లౌకిక తండ్రికి పరమ అనే పదం వాడరు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. పాఠశాలలోని విద్యార్థులు చదువుపై గమనం ఇస్తారు. ఎవరైనా న్యాయవాది మొదలైన వారిగా అయిన తర్వాత ఆ చదువు సమాప్తం అయిపోతుంది. న్యాయవాది అయిన తర్వాత కూడా చదువుకుంటారా? లేదు, చదువు పూర్తి అవుతుంది. మీరు కూడా దేవతలైన తర్వాత మీకు చదువుకునే అవసరం ఉండదు. 2500 సంవత్సరాలు దేవతల రాజ్యం నడుస్తుంది. ఈ విషయాలు పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. మళ్ళీ మీరు ఇతరులకు అర్థం చేయించాల్సి ఉంటుంది. దీనిపైన కూడా గమనం ఉంచాలి. అలా చదివించకపోతే టీచర్గా ఎలా అవుతారు? ఇప్పుడు మీరందరూ టీచర్లే. టీచరు సంతానం కనుక మీరు కూడా టీచర్గా అవ్వాలి. ఇప్పుడు చదివించేందుకు ఎంతమంది టీచర్లు కావాలి? ఎలాగైతే మన తండ్రి టీచరు సద్గురువుగా ఉన్నారో అలా మీరు కూడా టీచర్గా ఉన్నారు. సద్గురువుకు పిల్లలైన మీరు సద్గురువులు. వారెవ్వరూ సద్గురువులు కాదు, వారు గురువుకు పిల్లలైన గురువులు. సత్ అనగా సత్యం. భారతదేశం సత్యఖండము అని కూడా అనబడేది. ఇది ఇప్పుడు అసత్యఖండం. సత్యఖండాన్ని తండ్రి స్థాపిస్తారు. వారే సత్యమైన సాయి బాబా, అంటే సత్యమైన తండ్రి. సత్యమైన తండ్రి వచ్చినప్పుడు అసత్యమైన వారు కూడా చాలామంది వెలువడతారు, మేమే బాబాలు అని. సత్యమైన నావ అటు ఇటు ఊగుతుంది, తుఫానులు వస్తాయి కానీ మునగదు అనే గాయనం ఉంది కదా. మాయావి తుఫానులు చాలా వస్తాయి, వాటిని చూసి భయపడరాదు. అదే పిల్లలకు తండ్రి తెలియజేస్తూ ఉన్నారు. మాయా తుఫానులు వస్తాయి అని సన్యాసులు ఎప్పుడు మీకు చెప్పరు. నావను తీరానికి ఎలా తీసుకెళ్తారో వారికి తెలియనే తెలియదు. భక్తి చేయడం ద్వారా సద్గతి లభించదు అని మీకు తెలుసు. క్రిందకే దిగుతూ ఉంటారు. భగవంతుడు వచ్చి భక్తులకు ఫలితం ఇస్తారని అంటారు. భక్తి అయితే తప్పకుండా చేయాలి, మంచిది. భగవంతుడు వచ్చి భక్తికి ఫలితంగా ఏమిస్తారు? తప్పకుండా సద్గతినిస్తారని అంటారు. కానీ ఎప్పుడు ఎలా ఇస్తారో తెలియదు.
మీరు ఎవరినైనా అడిగితే భక్తి అనాదిగా వస్తూ ఉంది అని చెప్తారు. రావణుణ్ణి తగలబెట్టడం ఎప్పటి నుండి ప్రారంభించారు అని అడిగితే దీనికి కూడా పరంపర నుండి అని చెప్తారు. మీరు అర్థం చేయిస్తే ఇదేదో క్రొత్త జ్ఞానం అని అంటారు. కల్పక్రితం అర్థం చేసుకున్న వారు వెంటనే అర్థం చేసుకుంటారు. బ్రహ్మ గురించిన విషయాన్ని వదిలేయండి. శివబాబా జన్మించారు కదా, దానిని శివరాత్రి అని కూడా అంటారు. నాది దివ్యమైన అలౌకిక జన్మ అని తండ్రి అర్థం చేయిస్తారు. ప్రాకృతికమైన మానవుల వలె జన్మించను, ఎందుకంటే వారందరూ గర్భం ద్వారా జన్మ తీసుకుంటారు, శరీరధారులుగా అవుతారు. నేనైతే గర్భంలో ప్రవేశించను. ఈ జ్ఞానాన్ని పరంపిత పరమాత్ముడు జ్ఞానసాగరుడు తప్ప మరెవ్వరూ జ్ఞానమును ఇవ్వలేరు. జ్ఞానసాగరుడు అని ఏ మనిషిని అనరు. ఈ పోలిక నిరాకారుడిదే. నిరాకారుడైన తండ్రి ఆత్మలను చదివిస్తారు, ఆత్మలకి అర్థం చేయిస్తారు. పిల్లలైన మీరు ఈ రావణ రాజ్యంలో పాత్ర చేస్తూ చేస్తూ దేహ అభిమానులుగా అయ్యారు. అన్ని పనులు చేసేది ఆత్మనే. ఈ జ్ఞానం ఎగిరిపోయింది. ఇవి అవయవాలు కదా. నేను ఆత్మను ఈ అవయవాల ద్వారా కర్మ చేయించవచ్చు, చేయించకపోవచ్చు. నిరాకార ప్రపంచంలో అయితే ఆత్మలు శరీరం లేకుండా కూర్చొని ఉంటాయి. మీరిప్పుడు ఇంటిని కూడా తెలుసుకున్నారు. వారు ఇంటినే ఈశ్వరుడు అని భావిస్తారు. బ్రహ్మజ్ఞానులు తత్వజ్ఞానులు ఉన్నారు కదా, వారు బ్రహ్మలో లీనమవుతామని అంటారు. ఒకవేళ బ్రహ్మంలో నివసిస్తాము అని చెప్తే ఈశ్వరుడు వేరుగా అవుతాడు. వారు బ్రహ్మమునే ఈశ్వరుడు అని అంటారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడింది. తండ్రిని కూడా మర్చిపోతారు. విశ్వాధికారులుగా తయారు చేసే తండ్రిని స్మృతి చేయాలి కదా. ఎందుకంటే స్వర్గమును తయారు చేయువారు వారే. మీరిప్పుడు పురుషోత్తమ సంగం యుగ బ్రాహ్మణులు, మీరు ఉత్తమ పురుషులుగా అవుతారు. కనిష్ట పురుషులు ఉత్తమ పురుషుల ఎదుటకు వెళ్ళి తల వంచి నమస్కరిస్తారు. దేవతల మందిరానికి వెళ్ళి వారి మహిమ ఎంతగానో గానం చేస్తారు. మనమే దేవతలుగా అవుతామని మీకు ఇప్పుడు తెలుసు. ఇది చాలా సాధారణమైన విషయం. విరాట రూపమును గురించి కూడా తెలిపించారు. విరాట చక్రం ఉంది కదా, బ్రాహ్మణులు, దేవతలు, క్షత్రియులు అని వారు కేవలం పాడతారు. లక్ష్మీనారాయణులు మొదలైన వారి చిత్రములు అయితే ఉన్నాయి కదా. తండ్రి వచ్చి అన్నింటినీ సరిచేస్తారు. మిమ్మలను కూడా సరిచేస్తున్నారు. ఎందుకంటే జన్మ జన్మాంతరాల నుండి భక్తి మార్గంలో మీరు చేసినవన్నీ తప్పులే. అందువలన మీరు తమో ప్రధానంగా అయ్యారు. ఇప్పుడు ఇది అధర్మయుక్తమైన ప్రపంచం. ఇందులో దుఃఖమే దుఃఖముంది. ఎందుకంటే ఈ రావణ రాజ్యంలో అందరూ వికారులుగానే ఉన్నారు.
రావణ రాజ్యం అధార్మికమైనది, రామరాజ్యం ధర్మసమ్మతమైనది, న్యాయవంతమైనది. ఇది కలియుగం, అది సత్యుగం. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. మీరు శాస్త్రాలు చదవడం ఎప్పుడైనా చూసారా? తమ జ్ఞానమునే కాక తమ రచనను గురించిన జ్ఞానం కూడా ఇచ్చారు. చదువుకొని ఇతరులకు వినిపించు వారి బుద్ధిలో శాస్త్రాలే ఉంటాయి. కావున అందరి సుఖదాత శివబాబా ఒక్కరే. వారే ఉన్నతాతి ఉన్నతమైన తండ్రి. వారిని పరంపిత పరమాత్మ అని అంటారు. అనంతమైన తండ్రి తప్పకుండా అనంతమైన వారసత్వమును ఇస్తారు. 5000 సంవత్సరాల క్రితం మీరు స్వర్గవాసులుగా ఉండేవారు. ఇప్పుడు మీరు నరకవాసులుగా ఉన్నారు. తండ్రిని రాముడు అని అంటారు, కానీ అపహరించబడిన సీతకు భర్త అయిన రాముడు కాదు. అతడు సద్గతి దాత కాదు. ఆ రాముడు రాజుగా ఉండేవాడు త్రేతాయుగంలో, మహారాజు కూడా కాదు. సత్యుగంలో ఉంటే మహారాజు అంటారు. మహారాజు రాజుల గురించిన రహస్యం కూడా అర్థం చేయించారు. వారు 16 కళల వారు సత్యుగంలో, త్రేతాయుగంలో 14 కళలు కలవారు. రావణ రాజ్యంలో కూడా రాజులు మహారాజులు ఉంటారు. కొంతమంది చాలా షావుకారులు, కొంతమంది తక్కువ షావుకారులుగా ఉంటారు. రావణ రాజ్యంలో ఉన్న వారిని సూర్యవంశీలు, చంద్రవంశీలు అని అనరు. అక్కడ షావుకారులకు మహారాజా అనే బిరుదు, తక్కువ షావుకారులకు రాజా అనే బిరుదు లభిస్తుంది. ఇప్పుడు ప్రజలపై ప్రజారాజ్యం ఉంది. దిక్కు మొక్కు ఎవ్వరూ లేరు. ప్రజలు రాజులను అన్నదాత అని భావించేవారు. ఇప్పుడైతే వారు కూడా వెళ్ళిపోయారు. ఇక ప్రజల పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఎన్ని రకాలైన కొట్లాటలు, జగడాలు జరుగుతూ ఉన్నాయి. ఆది నుండి అంతిమ వరకు జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉంది. రచయిత అయిన తండ్రి ఇప్పుడు ప్రాక్టికల్గా ఉన్నారు. ఇదే భక్తి మార్గంలో కథగా తయారవుతుంది. ఇప్పుడు మీరు కూడా ప్రాక్టికల్గా ఉన్నారు. అర్ధకల్పం మీరు రాజ్యం చేస్తారు. ఇది తర్వాత కథగా మారుతుంది. చిత్రములైతే ఉంటాయి. వీరు రాజ్యం ఎప్పుడు పరిపాలించారు అని ఎవరినైనా అడిగితే లక్షల సంవత్సరాలు అని చెప్తారు. సన్యాసులు నివృత్తి మార్గంలోని వారు. మీరు పవిత్ర గృహస్థ ఆశ్రమంలోని వారు. మళ్ళీ అపవిత్ర గృహస్థ ఆశ్రమంలోకి వెళ్తారు. స్వర్గ సుఖాల గురించి ఎవ్వరికీ తెలియదు. నివృత్తి మార్గంలోని వారు ఎప్పుడూ ప్రవృత్తి మార్గమును నేర్పించలేరు. ఇంతకు ముందు అయితే అడవుల్లో ఉండేవారు. వారిలో శక్తి ఉండేది. వారికి అడవిలోకి భోజనాన్ని పంపేవారు. ఇప్పుడు ఆ శక్తి లేదు. మీకు కూడా అక్కడ రాజ్యంను పరిపాలించే శక్తి ఉండేది. ఇప్పుడు ఆ శక్తి ఎక్కడుంది? కానీ వారు మీరు కదా. ఇప్పుడు ఆ శక్తి లేదు. భారత్వాసుల అసలైన ధర్మం ఇప్పుడు లేదు, అధర్మం అయిపోయింది. తండ్రి చెప్తున్నారు, నేను వచ్చి ధర్మాన్ని స్థాపించి అధర్మాన్ని వినాశనం చేస్తాను.
అధర్మస్తులను ధర్మంలోకి తీసుకొస్తాను, మిగిలిన వారందరూ వినాశనం అయిపోతారు. అయినా అందరికీ తండ్రి పరిచయం ఇవ్వమని పిల్లలకు తండ్రి తెలిపిస్తున్నారు. తండ్రినే దుఃఖహర్త సుఖకర్త అని అంటారు. చాలా దుఃఖీలుగా ఉన్నప్పుడే తండ్రి వచ్చి సుఖవంతులుగా తయారు చేస్తారు. ఇది కూడా అనాదిగా తయారు చేయబడిన ఆట. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ పురుషోత్తమ సంగమ యుగంలో ఉత్తమ పురుషులుగా అయ్యేందుకు ఆత్మ అభిమానులుగా అయ్యే పురుషార్థం చేయాలి. సత్యమైన తండ్రి లభించారు కావున ఎలాంటి అసత్యమైన తప్పు పనులు చేయరాదు. సెకండ్ పాయింట్, మాయా తుఫానులకు భయపడరాదు. సత్యమైన నావ కదులుతుంది కానీ మునిగిపోదు. ఈ విషయాన్ని సదా గుర్తుంచుకోవాలి. సద్గురు పిల్లలైన మీరు సద్గురువుగా అయ్యి అందరి నావను తీరానికి చేర్చాలి. వరదానం, సహజ యోగం యొక్క సాధన ద్వారా సాధనాలపై విజయాన్ని ప్రాప్తి చేసుకునే ప్రయోగి ఆత్మాభవ. సాధనాలు ఉన్న సాధనాలను ప్రయోగంలోకి తీసుకొస్తూ యోగ స్థితి హెచ్చు తగ్గులుగా అవ్వరాదు, అనగా విచలితం అవ్వరాదు. యోగులుగా అయ్యి ప్రయోగం చేయడాన్ని భిన్నంగా అతీతంగా అవ్వడమని అంటారు. సాధనాలు ఉన్న నిమిత్త మాత్రులుగా అనాసక్త రూపంతో ప్రయోగం చెయ్యండి, ఉపయోగించుకోండి. ఒకవేళ కోరిక ఉంటే ఆ కోరిక మంచిగా తయారు కానివ్వదు. శ్రమ చేయడంలోనే సమయమంతా గడిచిపోతుంది. ఆ సమయంలో మీరు సాధన చేసేందుకు ప్రయత్నిస్తారు, కానీ సాధనాలు తమ వైపు ఆకర్షిస్తాయి. అంటే బాబాను యోగం చేయడము, క్లాసు వినడము, సేవ చేయడము, దీనికంటే ఆ ఆకర్షణలే మిమ్మల్ని లాగుతూ ఉంటాయి. అందువలన ప్రయోగి ఆత్మలుగా అయ్యి సహజ యోగ సాధన ద్వారా సాధనాలపై అనగా ప్రకృతిపై విజయులుగా అవ్వండి. స్లోగన్: స్వయం సంతుష్టంగా ఉంటూ అందరినీ సంతుష్టము చేయడమే తృప్తిపరచడం, సంతుష్టమణిగా అవ్వడం. అవ్యక్త ఇషారా: ప్రీతి బుద్ధి కలిగి విజీ రతన్గా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఏ విధంగా సూర్యుడికి ఎదురుగా వెళ్ళినట్లయితే సూర్యకిరణాలు తప్పనిసరిగా పడతాయో, అదేవిధంగా జ్ఞాన సూర్యుడు తండ్రికి సదా ఎదురుగా ఉన్నట్టయితే, అంటే సత్యమైన ప్రీతి కలిగి ఉన్నట్టయితే జ్ఞాన సూర్యుడి యొక్క సర్వగుణాల కిరణాలు తనలో అనుభవం చేసుకోగలరు.
ఇలాంటి ప్రీతి బుద్ధి కలిగిన పిల్లల ముఖం నుండి అంతర్ముఖత యొక్క కాంతి మరియు దానితో పాటు సంగమ యుగం యొక్క మరియు భవిష్యత్ యొక్క సర్వస్వమానాల ఫలక్ కనబడుతుంది. ఓం శాంతి.